హలో అండి.
హలో.
మరి రీసెంట్గా చూసుకున్నట్టయితే సాక్షి టీవీలో ఇద్దరు జర్నలిస్టులు ఉన్నారు, కృష్ణంరాజు ఇంకా శ్రీనివాసరావు. వాళ్ళు సీనియర్ మోస్ట్ జర్నలిస్టులు అనమాట. ఎందుకంటే వాళ్ళ మనం చూస్తే తెలుసుద్ది, వాళ్ళు ఏంటంటే అమరావతి ఆ ఏరియా అంతా వేశ్యల ఏరియా అని ఒక జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. దీనిపై మీ ఒపీనియన్ ఏంటి?
ముందైతే నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నానండి. ఎందుకంటే ఒక రాష్ట్రానికి రాజధాని అనేది ఆయువు పట్టు. అటువంటి రాజధానిని ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు 3 రాజధానులు అని అంటే కాదు, ఒక రాజధానే అమరావతి రాజధాని అని ఇప్పుడు కూటమి ప్రభుత్వం అమరావతి రాజధానిగా దాన్ని డెవలప్ చేయాలని శతవిధాల ప్రయత్నం చేస్తుంటే ఈ టైంలో ఇటువంటి వ్యాఖ్యలు ఇది జుగుప్సాకరం అండి. ఇక వాటికి ఎందుకంటే అందులో కృష్ణరాజు గారు జర్నలిస్ట్ అంటున్నారు, అంత సీనియర్ జర్నలిస్ట్ అయి ఉండి ఆయన మాట్లాడే ఆ పదజాలం కాదు అది. ఎందుకంటే వేశ్యల రాజధాని అని అంటే అది ఎంత ఇదిగా ఉందండి, ఇబ్బందికరంగా ఉంది. అది చాలా పొరపాటు అండి. ఆయన మాట్లాడింది చాలా పొరపాటుగా మాట్లాడారు. దాన్ని సరిదిద్దుకుంటే మంచిది. ఎందుకంటే ఇవాళ జర్నలిజం అనేది ఏంటండి, వాళ్ళు ప్రజల పక్షాన పోరాడాలి, అంతేగాని ఒక ప్రదేశాన్ని, అది కూడా ఆంధ్రప్రదేశ్ ఒక రాజధానిని అంత ఇదిగా విమర్శించడం అంటే అది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే చాలా పెద్ద అభాండం వేశాడు ఆయన. వేశ్యల రాజధాని అంటే ఇక అంతకంటే ఇక ఘోరమైన పరిస్థితి ఉండదు కదండి. ఇక దానికోసం ఏంటంటే ఆ పదజాలాన్ని ఆయన వెనక్కి తీసుకొని, నేను ఏదో పొరపాటున నేను మాట్లాడానని వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే అలా మాట్లాడటం కరెక్ట్ కాదండి. ఎందుకంటే రాజకీయాలు ఆరోగ్యకరంగా ఉండాలి, స్నేహపూర్వకంగా ఉండాలి, విమర్శలు ప్రతి విమర్శలు చేసుకోవాలి, వారి లోపాలు ఎత్తి చూపాలి తప్పించి ఇటువంటి ఇబ్బందికరమైన వ్యాఖ్యలు చేయటం సరికాదండి.
అయితే మరి చూసుకుంటే వీళ్ళు చేసిన వ్యాఖ్యలకి ఆ సాక్షి టీవీలో ఉండే సగటు జర్నలిస్టులే కొంచెం మొహం చాటేసుకుంటున్నారు. అంటే ఎవరైనా సరే అంటే ఒక పార్టీ అన్నాక మనం విమర్శించడంలో తప్పులేదు, కానీ ఇలా మరీ వ్యక్తిగతంగా తీసుకుని విమర్శించడం అది ఎలా అంటారు అసలు?
నేనైతే ఏమనుకుంటున్నానంటే వైఎస్ఆర్సీపీ పార్టీ క్యాడర్ కూడా, వాళ్ళ నాయకులు వాళ్ళు కూడా దీన్ని ఆమోదించరు. ఎందుకంటే ఈ పదజాలం బాగోలేదు కదండి. ఆయన వాడిన భాష, ఆయన పదజాలం అది బాగోలేదు. కాబట్టి ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వాళ్ళ శ్రేణులు, జగన్మోహన్ రెడ్డి గారితో సహా వాళ్ళందరూ కూడా ఏంటంటే ఇది చాలా ఇబ్బందికరమైన విషయం అనే వాళ్ళు ఇది చేస్తారు తప్ప ఆయన్నైతే సపోర్ట్ చేస్తారని నేను అనుకోవట్లేదు.
ఓకే. అయితే మరి చూసుకుంటే ఇద్దరు జర్నలిస్టులు పరారీలో ఉన్నారన్నారు. అయితే కృష్ణంరాజు పరారీలో ఉన్నారు, కొమ్మినేని శ్రీనివాస్ రీసెంట్గా పోలీసులు అరెస్ట్ చేశారు. మరి అయితే ఆ పరారీలో ఉన్న కృష్ణంరాజు దొరికితే ఏం చేస్తారంటారు?
ఏముందండి, ముందు ఈ ఇంటర్వ్యూకి పిలిచి అక్కడ స్టూడియోలో కూర్చోబెట్టి యాంకర్గా ఈ కొమ్మినేని శ్రీనివాసరావు గారు దాన్ని హోస్ట్ చేశారు కాబట్టి, ఆ యాంకరింగ్ చేశారు కాబట్టి ముందు ఆయన ఏంటంటే ఆ విషయాలు ఇవి సేకరిస్తారు. ఈయన నాకేం తెలియదండి, నేను మామూలుగా మాట్లాడే, మేమేదో ఆయన అభిప్రాయం చెప్పాడు తప్పించి మేమైతే ఆయనకేమి స్క్రిప్ట్ రాసివ్వలేదు, ఆయనేమి మేము ఆయన ఏం ప్రలోభ పెట్టలేదు. ఆయన వ్యక్తిగతంగా ఆయన చెప్పిన మాటలు అంటే కనుక కృష్ణరాజు గారు ఎక్కడున్నా కూడా ఆయన వివరణ అడుగుతారు, ఆయన్ని కస్టడీలోకి తీసుకొని ఆయన్ని కూడా విచారిస్తే విచారించవచ్చు. కాకపోతే ఏంటంటే ఆయన కృష్ణరాజు గారు అనే ఆయన ఎప్పటికైనా ఆయన నేను ఏదో పొరపాటున మాట్లాడాను, ఆ పదజాలం నేను వాడుండకూడదని అంటే బాగుంటుంది.
అయితే మరి చూసుకున్నట్టయితే ఈ వైసీపీ పార్టీ వాళ్ళు కూడా గతంలో నుంచి మనం చూసుకున్నట్టయితే వీళ్ళు ఎప్పుడూ ఆ వ్యక్తిగతంగా మహిళల్ని అసభ్య పదజాలంతో దూషిస్తూ ఉంటారు. గతంలో మనం కొడాలి నాని కూడా చంద్రబాబు వైఫ్ పురంధేశ్వరిని ఇలా అన్నప్పుడు ఆయన కన్నీరు కూడా పెట్టుకున్నారు చంద్రబాబు మీడియా సమావేశంలో. అయితే మరి ఫస్ట్ నుండి వీళ్ళు చూసుకుంటే వ్యక్తిగతంగా తీసుకుంటున్నారు మహిళల్ని దూషించడం కానీ, అంటే వీళ్ళు ఎప్పటికి మారుతారంటారు అసలు?
అదేనండి, రాజకీయాల్లో ఇది చాలా తొందరగా మార్పు రావాలండి. ఇంటికి వ్యక్తిగత దోషాలకు దూరంగా ఉండాలండి ఎవరైనా సరే అండి. అది వైసీపీ పార్టీయా, టీడీపీనా, జనసేననా, ఇదంతా అనవసరం అండి. ఎందుకంటే వాళ్ళు ఎవరైతే ఈ టీవీ ముందు డిబేట్లలో పాల్గొంటున్నారో, లేకపోతే ప్రజావేదికల మీద మామూలుగా సభల్లో మాట్లాడుతున్నారో వాళ్ళందరూ కూడా రాజకీయ నాయకుల్ని విమర్శించడం అంటే వ్యక్తిగతంగా విమర్శించి వాళ్ళని వాళ్ళ ఇళ్లల్లోకి వెళ్ళి వాళ్ళ భార్యల్ని, వాళ్ళ తల్లుల్ని, వాళ్ళ పిల్లల్ని, ఇలాగా మహిళల్ని తీసుకొచ్చి ఈ రాజకీయాల్లో అసభ్యకరమైన పదజాలతో మాట్లాడుతుంటే అది ఏ పార్టీ అయినా అండి, ఒక పార్టీ అయినా కాదు, ఏ పార్టీ అయినా సరే, ఆంధ్రప్రదేశ్ అయినా తెలంగాణ అయినా సరే, ఏ రాష్ట్రం అయినా, మన ఇండియాలో ఎక్కడైనా సరే, ఏ రాష్ట్రం అయినా సరే ఇంట్లో మహిళల్ని దూషించటం తగదు. మీరు ఆరోగ్యకరమైన రాజకీయాలు చేయాలి, స్నేహపూర్వకమైన రాజకీయాలు చేయాలి, విమర్శకు ప్రతి విమర్శలు చేసుకోవాలి, అంతే తప్పించి ఇలాగా ఇంటి వాళ్ళు ఆడవాళ్ళని తీసుకొచ్చి మాట్లాడతాం అది కరెక్ట్ కాదండి, ఏ పార్టీ అయినా సరే.
Thank you అండి. మరి రీసెంట్గా చూసుకున్నట్టయితే సాక్షి టీవీలో సీనియర్ మోస్ట్ జర్నలిస్టులు, వాళ్ళు ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా కాదు, సీనియర్ మోస్ట్ జర్నలిస్టులు కృష్ణంరాజు ఇంకా శ్రీనివాసరావు, వాళ్ళు ఏంటంటే ఒక షోలో అమరావతి అనేది వేశ్యల రాజధాని అని ఒక జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అంటే ఆయన చంద్రబాబు, సీఎం చంద్రబాబు అమరావతి గురించి మాట్లాడినప్పుడు దాన్ని ఖండిస్తూ వీళ్ళు ఇటువంటి జిగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అయితే ఇప్పుడు ఏంటంటే నిరసనలు తెలుపుతున్నారు అనమాట, అమరావతిలో కానీ రాష్ట్రం అంతా నిరసనలు తెలుపుతున్నారు, ఇది ఏమాత్రం కరెక్ట్ కాదని. అసలు మీరేమనుకుంటున్నారు దీనిపై?
పిచ్చి పీక్ స్టేజ్కి ఎక్కేసింది. వయసు పైబడిన తర్వాత ఇలాంటి సన్నాసి మాటలు మాట్లాడకూడదని కృష్ణరాజుకి తెలియాలి, అలాగే కొమ్మినేని శ్రీనివాసరావుకి తెలియాలి. నిజంగా వాస్తవంగా ఏదైనా డిబేట్ పెట్టినప్పుడు సమాజానికి ఏ రకంగా ఉపయోగపడుతున్నాం, సమాజంలో ఎలాంటి మెసేజ్ ఇస్తున్నాం సమాజానికి అనే ఆలోచన ఉండాలి ఈ వయసు పెరిగినటువంటి ఈ వృద్ధ విధవలకి. వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే, అమరావతి అనేది దేవతల రాజధాని అనేసి అంత అద్భుతంగా మనం తయారు చేసుకోవాలా, మనం కడుతున్నటువంటి రాజధానిని, కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని సహకరించాలని కోరారు చంద్రబాబు నాయుడు గారు. ఈ సన్నాసి వెధవలు ఇద్దరు, కృష్ణంరాజు వీళ్ళిద్దరూ ఒక డిబేట్ పెట్టి ఎంత ఘోరంగా ఎంత నీచంగా వర్ణించారంటే వీళ్ళు. అప్పుడు అమరావతి దేవతల రాజధాని, కానీ ఇప్పుడు అమరావతి వేశ్యల రాజధానిగా మారిపోయిందండి. అసలు ఏం మాట్లాడుతున్నామా, మనం అన్నం తింటున్నామా లేదా, సమాజంలో ఈ మాట మాట్లాడితే ఎలా వెళ్తుంది అనే ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడారు అంటే వీళ్ళు ఎంత నీచమైన విధవలో వీళ్ళిద్దరూ కూడా. మళ్ళీ ఈవేళ పోలీసు వారు అరెస్ట్ చేస్తే 70 సంవత్సరాలు మళ్ళీ వయసుని ఎందుకు చెప్పుకోవడం? ఇప్పుడు నువ్వు ఒక టీవీ ఛానల్ పెట్టుకుని సమాజానికి ఉపయోగపడాలి అనే ఆలోచనలో టీవీ ఛానల్ మేము మళ్ళీ గొప్ప సమాజానికి ఉపయోగపడుతున్నామని చెప్పుకుంటారు ఈ రిపోర్టర్స్ కానీ, ఈ యాంకర్స్ కానీ, జర్నలిస్టులు కానీ. మరి అలాంటి పాల్తుగాళ్ళు మరి ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. మాలాంటి వాళ్ళు ఏదైనా మాట్లాడామనుకోండి, అదే ఎవడో తెలివి తక్కువ మాట్లాడాడు, దాని మీద పెద్ద పట్టించుకోవసరం లేదు. జర్నలిస్టులు కానీ, సినిమా యాక్టర్లు కానీ, రాజకీయ నాయకులు కానీ ఒక మాట మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. అలా కాకుండా ఇంత నీచాతి నీచంగా వర్ణిస్తున్నారు అంటే రేపొద్దున్న అమరావతికి ఎంత చెడ్డ పేరు, దేశంలో అమరావతి ఇలా ఇప్పుడు వేశ్యల రాజధాని అని చెప్పి అన్నారు కదా అని ఇంత తక్కువ మాట్లాడారు కదా అని రేపు పొద్దున్న ఏదన్నా పెట్టుబడి పెట్టేవాడు వస్తాడా? అసలు ఆ మాట ఎలా అనాలనిపించిందో ఈ వయసుడికి ఎదవలకి అర్థం కావట్లే నాకు. కాబట్టి ఇలాంటి మాటలు ఎవరు కూడా మాట్లాడకూడదు. ఎందుకంటే ఒక అద్భుతమైన రాజధాని నిర్మించాలని సంకల్పంతో ఉన్నారు అక్కడ. అది నిర్మిస్తారా లేదా, వాళ్ళు నెక్స్ట్ టర్మ్ వస్తారా లేదా అన్నదో దైవానుగ్రహం. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనల్ని మనం కించపరుచుకుని మన రాష్ట్రాన్ని మనం నాశనం చేసుకుంటే రేపొద్దున పిల్లల భవిష్యత్తులో పడుతుంది. ఇప్పుడు మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వెళ్ళిపోతాం, రేపొద్దున్న యువత భవిష్యత్తు మీద పడుతుంది ఈ మాట్లాడిన మాటలన్నీ. కాబట్టి ఎప్పటికైనా వాళ్ళు రివర్స్ తీసుకుని సక్రమైన బుద్ధితో మసిలితే బాగుంటుందని నేను అనుకుంటాను.
అయితే మరి చూసుకున్నట్టయితే వీళ్ళ వ్యక్తిగత దూషణ అనేది ఇప్పటిది కాదు, గతం నుంచి కూడా వైసీపీ నాయకులు కానీ సాక్షి జర్నలిస్టులు కానీ వ్యక్తిగతంగా ఇంట్లో ఉండే ఆడవాళ్ళ మీద అసభ్య పదజాలంతో దూషించడం అనేది వాళ్ళకి ఎప్పటి నుంచో అలవాటు. మనం గతంలో చూసుకున్నట్టయితే కొడాలి నాని కూడా సిబిఎన్ వాళ్ళ వైఫ్ని ఏదో అన్నారని ఆయన కన్నీరు పెట్టుకున్నారు మీడియా సమావేశంలో కూడా. అంటే వీళ్ళు అసలు ఎప్పుడు మారతారంటారు?
మారడానికి అవకాశం లేదండి. జగన్మోహన్ రెడ్డి అనేవాడే నీచ సంస్కృతి కలిగినవాడు, నీచ సాంప్రదాయం కలిగినోడు, నీచ సంస్కృతి కలిగినోడు.
నిజంగా పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి రాజకీయాల్లోకి వస్తున్నాడంటే చాలామంది సంతోషించాలి. ఎందుకంటే అతను రాజకీయాల్లో లేనప్పుడు కూడా చాలామందికి సహాయం చేసినటువంటి గొప్ప మనస్తత్వం ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తినే ఉచ్చనీచాలు లేకుండా పనికిమాలిన వెధవలతో కూడా తిట్టించాడు. పనికిమాలిన వెధవలు అంటే శ్రీరెడ్డి లాంటి వెధవలు ఉన్నారు, ఇడిచేసిన ముండలు. అలాంటి వాళ్ళతో కూడా ఉచ్చనీచాలు లేకుండా తిట్టించిన వ్యక్తి ఎవడన్నా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి. ఆ జగన్మోహన్ రెడ్డి మొత్తం ఆయన టీం మొత్తం ఇలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి ఒకడు చంద్రశేఖర్ రెడ్డి అని కాకినాడ మాజీ ఎమ్మెల్యే ఒక వెధవ ఉంటాడు. వాడు ఎంత ఫస్ట్ రాజకీయాల్లో నీచమైన డైలాగ్ వాడినాడు. వాడు ఒక ఫస్ట్ టైం బూతులు తిట్టాడు పబ్లిక్ మీటింగ్లో, పవన్ కళ్యాణ్ని ఇష్టానురీతిగా తిట్టేశాడు. ఆ తర్వాత ఇంకొకడు ఒకడు స్టార్ట్ చేశారు పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం. ఆ బోరుగడ్డ అనిల్ అనే ఒకడు ఇంత దారుణంగా తిడుతుంటే కూడా ఒక్కరిని కూడా అరెస్ట్ చేయలేదంటే ఎంత సైకో మనస్తత్వంతో ఉన్నాడో జగన్మోహన్ రెడ్డి అప్పట్లో ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు ఎవరైనా తిడితే టక్మ తీసిపోయి జైల్లో వేస్తున్నాడు కాంగ్రెస్ వాడు, టీడీపీ వాడైనా వైఎస్ఆర్సీపీ వాడైనా. ఎందుకంటే ఇలాంటిది సమాజానికి చెడ్డ పేరు తెచ్చి ఏ పని చేసినా సరే వాళ్ళని మాత్రం తప్పనిసరిగా బుద్ధి చెప్పాలి ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు. ఈవేళ ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించేది జగన్మోహన్ రెడ్డి. ఎందుకు మొన్నటిదాకా మొన్న ఎంతోమందిని ఆడవాళ్ళని గంజాయి తాగి ఇబ్బంది పెడుతున్న వాళ్ళని, ఒక కానిస్టేబుల్ చంపబోయిన వాళ్ళని వచ్చి పరామర్శించాడు, వాళ్ళకి ఏదో అన్యాయం జరిగిపోయినట్టు. మరి దేనికి సంకేతం ఇది అంటే రాష్ట్రం సుభిక్షంగా ఉండకూడదు, ఎప్పుడు కూడా అల్లకల్లోలంతో ఉండాలి, ఎవడు కూడా సుఖంగా బతకూడదు. కాబట్టి అలాంటి వాళ్ళని ప్రోత్సహిస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ మారాలి, ఇప్పటికైనా మారితే మారుతాడు, మారినా అతని పతనం అయిపోయింది. ఆయన్ని ఎవడో నాయకుడిగా నమ్మే పరిస్థితి లేదు. ఆంధ్రప్రదేశ్లో రేపు పొద్దున్న అతని జీవితంలో మళ్ళీ సీఎం కాలేడు. ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళందరినీ సపోర్ట్ చేస్తున్నాడు. అలా సపోర్ట్ చేయడం కాకుండా టీవీ ఛానల్ పెట్టి ఇలాగా ప్రతిదీ కూడా చాలా నీచంగా విమర్శిస్తూ ఉంటాడు. ఇప్పుడు మంచోడా చెడ్డోడా అనేది కూడా చూడరు. ఎవడైనా సరే వాడి క్యారెక్టరైజేషన్ చేసేసి వాడిని మాత్రం రోడ్డు మీద పడేయాలి. ఇది వాళ్ళ సంస్కారం. కాబట్టి ఆ సంస్కారంలో భాగంగానే ఇవాళ కొమ్మినేని శ్రీనివాసరావు అనే ఒక యధవ రిపోర్టర్ అని పేరు పెట్టుకుని ఈడమ్మ మన ఎంత సీనియర్, మళ్ళీ కృష్ణంరాజు కూడా వయసు దగ్గర పడిపోయింది, ఇంక మహాబతికితే వెధవలు ఉన్నారు, 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు 5 సంవత్సరాలు బతుకుతారు. అలాంటి వెధవలు కూడా విషాన్ని చిమ్ముతున్నారు రాజధాని మీద. కాబట్టి ఎంతమంది ఏం చిమ్మినా రాజధానికి ఏం ఇబ్బంది ఉండదు. కాకపోతే వాళ్ళే వెధవలుగా మిగిలిపోయి లాస్ట్కి ఎందుకు పనికి రాకుండా పోతారు.